Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఈరోజు మన వీడియోలో ఇక్కడ ములగకూరతో కూర ఎలా రెడీ చేసుకోవాలో ఎంతో ఈజీగా చిటికలో రెడీ చేసుకునే విధానం చూద్దాం. ఒక గ్లాస్ వరకు నీళ్ళు అనేది వేసేసి ములక్కూర బాగా కడిగేసి సైడ్ పెట్టుకోవాలి. సైడ్ పెట్టుకున్న ములక్కూరని మనం అలాగా కొంచెం కొంచెంగా కుక్కర్లో వేసి 1 నుంచి 2 విజిల్లు రానివ్వాలి. మీకు అదే ముద్రాకు అనుకోండి, బాగా ముదిరిపోయిందంటే 2 విజిల్లు, లేదా లేతదైతే కనుక 1 విజిల్ సరిపోతుంది. లేదా మీకు అలాగే ఇష్టం లేదు కుక్కర్లో అనుకుంటే మీరు మామూలుగా కూడా ఉడకబెట్టుకోవచ్చండి. ఇలాగా 1 to 2 whistles వస్తే సరిపోతుంది. ఇలా విజిల్ అయిపోయాక చూసారు కదా, ఇలాగా మీకు విజిల్ అయిపోయిన వెంటనే కుక్కర్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇలాగా కుక్కర్ విజిల్ అనేది మీరు కొంచెం మీకు బాగా ముద్రాకు అనుకున్నట్లయితే కనుక మీకు 1-2 విజిల్ వచ్చితే కూడా పర్వాలేదు, ఏం కాదండి. ఇక్కడ నేను మరొక మూకుడు పెట్టుకుని దాంట్లో కొన్ని అంటే ఒక 3 స్పూన్లు అన్నీ వేడిచెనగ గుళ్ళు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇలా లైట్గా మనం దోర దోరగా వేయించుకోవాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు బాగా వేగాలండి, అలా అని మొత్తం మాడకూడదు, లైట్గా వేగితే సరిపోతుంది. దాంట్లోనే వెల్లుల్లిపాయలు తొక్కు వలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసి లాస్ట్లో లైట్గా వేగాక తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేగిపోయింది కదా. మనం మిక్సీ గిన్నెలోకి, మిక్సీ జార్లోకి తీసేసుకోవచ్చు. ఇలాగండి, చూసారు కదా, అంతే, చాలా ఈజీగా అయిపోతుంది కదా. నెక్స్ట్ అవి చల్లారటానికి పెట్టేసుకుని మిక్సీ కొట్టేసుకోవచ్చు. ఇక్కడ 2 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇక్కడ 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు రెండు కలిపి 1 టీ స్పూన్ వేసాను. ఇక్కడ 2 ఎండుమిరపకాయ ముక్కలు వేసానండి. ఇక్కడ వెల్లుల్లి ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు ఇవి వేసేసి చక్కగా వేగనివ్వండి. చిటుపట్లు ఆడే వరకు పోపు పెట్టుకుంటే బాగుంటుంది. దాంట్లోనే ఒక అర టీ స్పూన్ పసుపు, గ్రీన్నెస్ పోకుండా చూసుకుంటూ పసుపు వేసుకోండి ప్రతి కూరలో కూడా. ఇలాగా ఆకుకూర అనేది విజిల్ పెట్టుకుని ఉడకపెట్టుకున్న ఆకుకూరని తిరగవాత వేసేసుకోండి. బాగా ఉడికిపోయింది చూడండి, బాగా మెత్తగా అయిపోయింది కదా.
చూడండి, దాంట్లోనే సాల్ట్ అనేది రింగల్స్గా వేసుకోండి. అలా జల్లుకుంటే మనకు ఒకే దుక్కును పడకుండా బాగుంటుంది. దాంట్లోనే పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అంతే, మనకి ఈజీగా చిటికలో చేసే విధంగా మనకి ములక్కూర వేపుడైతే రెడీ అయిపోయింది. ఈ ములక్కూర వేపుడు ఎవరైనా కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మనకి ఓన్లీ రెడీ చేసి పెట్టుకుంటే చాలు ఇలాగా. కానీ ఆల్మోస్ట్ మీరైతే కనుక కాడలు లేకుండా చూడండి, ఇక్కడ కోడలు బాగు చేసింది కాబట్టి అక్కడక్కడ కాడలు ఉన్నాయి. అస్సలు కాడలు ఉండకూడదండి. నేను చూడలేదు కాబట్టి తను చేసింది కాబట్టి. కాడలు ఉంటే నోట్లో తొలుగుతూ ఉంటే అంతగా బాగుండదు అనిపించదు. లేత కాడలేనండి, కానీ ఆ కాడలు కూడా లేకపోతేనే బాగుంటుందని నేను అనుకుంటా. అలాగా ఉన్న నీరు కూడా మొత్తం ఇనికిపోయేటట్టు చూసుకోండి. ఉప్పు బాగా పట్టాలి. ఏడుశనగ పొడి మనం వెల్లుల్లి వేసాం కదా, ఆ పొడి కరివేపాకు కట్ట వేసింది. ఇలా పొడి వేసేసి జల్లేసుకోండి. మీరు ఎక్కువ అనుకుంటే కొంచెం తగ్గించేసి పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగా మీరు కావాలనుకుంటే లాస్ట్లో కారం కూడా వేసుకోవచ్చండి. ఇంకా కొంచెం నాకైతే ఈ కారం సరిపోతుంది. మేము మామూలుగానే తినచ్చు అనుకుంటే ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. లేదా మీరు ఈ ఏడుశనగ గుళ్ళు వేపుకునేటప్పుడే 2 ఎండుమిరపకాయలు వేయించేసుకున్నారంటే కనుక అది పొడిలోనే సరిపోతుంది కారం. ఇలాగా పొడికూర కూడా తినేయచ్చండి. ములక్కూర పొడికూర ఎలా చూసారు కదా, ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చో. ఎన్నో పోషకాలు ఉన్నాయండి మనకి. చూసారు కదా, ఈ ములక్కూర రెడీ అయితే అయిపోయింది. మన తయారీ విధానం నచ్చింది అనుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలాగా ములక్కూర వేపుడి రెడీ అయిపోయింది. ఎన్నో పోషకాలు ఉండేటువంటి ములక్కూర వేపుడైతే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం కొత్తగా ఇంకే ఏం చేయొచ్చు ములక్కూరతో చూద్దామండి. మనకి ఈ విధంగా అయితే ములక్కూర రెడీ అయిపోయింది. చూసారా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.